Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో మూడో కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోతాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన్న వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు బయలుదేరాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, లోకుల మెప్పు కోరి నువ్వు ఇలా శ్రమపడుతున్న పక్షంలో లోకులు విచక్షణ లేనివారని, వారు తమకు మేలు చేసిన వారినే నిందించగలరని తెలుసుకో. ఇందుకు నిదర్శనంగా నీకు హిమశేఖరుడి కథ చెప్తాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం సువర్ణదేశాన్ని హిమశేఖరుడు పాలించాడు. ప్రజలను సుఖపెట్టడం ఆయనకు పెద్ద వ్యసనంగా ఉండేది. తాను ఏ ఏ చర్యలు చేస్తే ప్రజల జీవితం మరింత సుఖంగా ఉంటుంది అని అస్తమాను ఆలోచిస్తూ ఎప్పుడూ ఏదో ఒక ప్రజోపయోగం కొనసాగిస్తూనే ఉండేవాడు. రాజ్యంలో ఏదో ఒక మూల చెరువు తవ్వటమో, బావులు తవ్వటమో, దారులు వేయటమో, ఉన్న దారుల వెంబడి చెట్లు నాటటమో, కొత్త సత్రాలు, ఆలయాలు, పూల తోటలు నిర్మించటమో జరుగుతూనే ఉండేది. ప్రజల కోసం ఎన్ని సౌకర్యాలు ఏర్పరిచినా రాజుకు తృప్తన్నది ఉండేది కాదు. ఇంకా చేయవలసినవి ఎన్నో ఉన్నట్టు భావించి వాటిని ఊహించటానికి తపన పడేవాడు. తన ప్రయత్నాలు ఎంతవరకు ఫలించాయో తెలుసుకోవాలని హిమశేఖరుడికి ఒకసారి కోరిక కలిగింది. ప్రజలు ఏమనుకుంటున్నారన్నది గూఢాచారులు ఆయనకు చెప్తూనే ఉన్నారు. మహారాజా, తమ పరిపాలనలో తమకు ఏ లోటు లేదని, సువర్ణదేశం కన్నా భూలోక స్వర్గం మరొకటి లేదని ప్రజలు అనుకుంటున్నారు. తమ పరిపాలన 1000 కాలాల పాటు సాగాలని వాళ్ళు దేవుళ్లకు దండాలు పెడుతున్నారు. నలుమూలలా తిరిగి వచ్చిన గూఢాచారులు రాజుతో రోజూ చెప్తూనే ఉన్నారు. అయినా ప్రజలు ఏ ఏ విషయాల గురించి అసంతృప్తి పడుతున్నారో, వారికి తృప్తి కలిగించడానికి తాను ఇంకా ఏమేమి పనులు చేయవచ్చునో స్వయంగా తెలుసుకుందామని రాజు ఒకనాడు మారువేషం వేసుకొని రాజధాని నగరంలో తిరగడం మొదలుపెట్టాడు. నగరంలో ప్రజలు తమ తమ పనులు చేసుకుంటూ ఉండటమే ఆయనకు కనిపించింది. కానీ వాళ్లకున్న ఇబ్బందులేవో చాలాసేపు తెలియలేదు. ఆయన ఒకచోట చేరి నలుగురు ఐదుగురు మాట్లాడుకుంటూ ఉండటం గమనించి వారిని సమీపించి, ఇతర దేశాల వాళ్ళు మన దేశాన్ని చాలా మెచ్చుకుంటున్నారు. మన దేశంలో ప్రతి ఒక్కడూ రాజేనంటున్నారు అన్నాడు. వారిలో ఒకడు, వాళ్ళు రాజులోగిలి చూస్తే ఆ మాట అనరు. ఆయన భోగాలెక్కడా, ఆయనెక్కడా? రెండు చెరువులు తవ్వగానే మనమంతా రాజులమైపోతామా? అందరూ గొప్పగా చెప్పుకోవాలని రాజులు బావులు తవ్విస్తారు, సత్రాలు కట్టిస్తారు. అంత మాత్రం చేతనే మనమంతా సర్వసుఖాలు అనుభవిస్తూ రాజులమైపోయినట్టేనా అన్నాడు. మిగిలిన వాళ్ళంతా వాడి మాటలకు ఆమోదం తెలుపుతూ నిజం నిజం అన్నారు. ఈ సంభాషణ విని రాజు తల వంచుకుని ముందుకు సాగిపోయాడు. తాను తలపెట్టిన ప్రజోపయోగాలన్నీ తన కీర్తి కోసం చేసినవేనని ప్రజలు అనుకుంటున్నారు. ప్రజలు సౌఖ్యం కోసం తాను పడిన ఆరాటమంతా బూడిదలో పోసిన పన్నీరైంది.
తన ఆరాటం మూలంగా ప్రజలకు అదనపు సంతృప్తి ఏమీ కలగలేదు. అందుచేత తాను ఇంతటితో ప్రజాహిత కార్యకలాపాలు కట్టిపెట్టి నిశ్చింతగా ఉండవచ్చునని రాజు నిశ్చయించుకున్నాడు. కొంతకాలం గడిచింది. ఆ ఏడు వర్షాలు కురవలేదు. చేలు ఎండిపోయాయి. చెరువులో నీటి చుక్కలేదు. కాటకం వచ్చింది. తిండి కొరత ఏర్పడి సువర్ణదేశ ప్రజలు ఆకలితో అలమటించసాగారు. ప్రజల కష్టాలను రాజు చూడలేకపోయాడు. ఆయన హృదయం ద్రవించిపోయింది. రాజు వెంటనే తన గాదెల నుంచి ధాన్యం తీయించి అన్నసత్రాలు ఏర్పాటు చేశాడు. తన ఖజానా నుంచి అంతులేని ధనం పైకి తీసి దూర ప్రాంతాల ధాన్యం కొనుగోలు చేసి తెప్పించాడు. తన సిబ్బంది ప్రజలకు అన్నదానం సరిగ్గా చేస్తున్నది లేనిది తెలుసుకునేటందుకు రాజు మారువేషం వేసుకుని గ్రామాలన్నీ తిరగసాగాడు. ఈసారి ఆయనకు ప్రజలు అనుకునే మాటలు మరో విధంగా వినిపించి ఆశ్చర్యం కలిగింది. ఆహా, మన రాజులాంటి వాడు కోటి మందిలో ఒకడుంటాడా? మనం ఏ జన్మలో చేసుకున్న పుణ్యం చేత ఇటువంటి రాజు దొరికాడు. మన పాలిట దేవుడు. ఇలాంటి మాటలు ఎన్నో వేల మంది నోళ్ళ వినిపించాయి. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, హిమశేఖరుడు మొదటి నుంచి ప్రజల సుఖం కోసం పాటుపడినవాడే గదా. ఆయన గురించి ప్రజలు మొదట తేలికగా ఎందుకు మాట్లాడారు? తర్వాత వాళ్లే ఆయన్ను ఆకాశానికి ఎందుకెత్తారు? దీనికి సమాధానం తెలిసి కూడా నువ్వు చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దీనికి విక్రమార్కుడు, హిమశేఖరుడు ప్రజల సుఖాలను పెంపొందించవచ్చు గాని అవి వారు కోరిన సుఖాలు కావు. రాజు వారి కష్టాలను తీర్చినవాడు కూడా కాలేదు. కోరకుండా జరిగే మేలును ఎవరూ మెచ్చుకోరు. సులువుగా లభించిన సుఖాలు ఆనందాన్ని చేకూర్చవు. కాని కాటకం వచ్చాక ప్రజలు తమ కష్టాన్ని గుర్తించి వాటిని తొలగించిన రాజును హర్షించారు. అందుకుగాను వారు రాజు పట్ల కృతజ్ఞత చూపి ఆయన్ను ఆకాశానికి ఎత్తారు. ఇందులో వింతేమీ లేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. Stay tuned.